Welcome to A P Today News. Parvathipuram Manyam జిల్లా పార్వతీపురం రాయగడ రాష్ట్ర రహదారి భారీగా ట్రాఫిక్ జామ్. కొమరాడ మండల కేంద్రం వద్ద గుంతలో దిగబడిపోయిన రెండు లారీలు పది కిలోమీటర్ల పొడుగున రాత్రి తొమ్మిది గంటల నుండి ట్రాఫిక్ అంతరాయం. గతంలో కూడా సిపిఎం నాయకులు ధర్నా చేసిన ప్రాంతం ఇది. వినూత్న రీతిలో గోతులో దిగిపోయిన లారీకి తాడు కట్టి సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో లారీ డ్రైవర్లు కలిసి లాగుతూ నిరసన కార్యక్రమం. రెండు రోజుల్లో కానీ మరమ్మతు పనులు చేపట్టకపోతే ఈ గోతుల వద్ద అంతరాష్ట్ర రహదారిపైన గోతుల వద్ద కంచె మరియు వెలుగు కట్టి నిరసన కార్యక్రమం చేస్తాం. వెంటనే మూడు రాష్ట్రాలకెళ్లే రహదారి మార్గంలో గోతులు కప్పి అటు వాహనదారులు ఇటు ప్రయాణికులు కాపాడడానికి కోరుతూ సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో రాత్రి రెండు లారీలు దిగిపోయిన గోతు వద్ద నుండి లారీ డ్రైవర్లతో కలిసి లారీకి తాడు కడుతూ లాగుతూ బురదలో నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. గత ప్రభుత్వం చేసిన తప్పిదం ఈ రోజు ఈ వాహనదారులకు ప్రయాణికులకు చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడిందని సిపిఎం నాయకులు కొల్లి సాంబమూర్తి అన్నారు.
అంటే అలా చూడుకుంటా అలా పెద్ద రోడ్డు మరమ్మతు పనులు చేపట్టాలి. రోడ్డు మరమ్మతు చేపట్టి ప్రయాణికుల వాహనదారుల ప్రాణాలు పనులు చేపట్టాలి. ఈరోజు చేపట్టి వాహనదారులు ప్రయాణికుల ప్రాణాలు కాపాడాలి.
నేను జిల్లా కొమరాడ మండల కేంద్రం నుండి మాట్లాడడం జరుగుతుంది. ఈరోజు అనగా శుక్రవారం కొమరాడ మండల కేంద్రానికి ఆరు వందల మీటర్లో ఈశ్వరాలయం వద్ద పెద్ద గొయ్యి ఉంది. ఆ గొయ్యిలో నీరు చేరడం వల్ల గత నాలుగు రోజుల క్రితం పెద్ద lorry దిగిపోయింది. ఆ lorry ఈరోజు కూడా రెండు జేసీబీలు తెచ్చుకొని ఏడు వేల రూపాయలు ఇచ్చి ఆ lorry ఓనర్ తీసుకునే పరిస్థితి ఉంది. ఆ lorry తీసిన మరొక గంటన్నరలోనే గంటన్నరలోనే రాయగడ నుండి విశాఖపట్నం తౌలోడు lorry గంటన్నర వ్యవధిలో మళ్ళీ ఆ lorry దిగిపోయింది. ఇప్పుడు అయినా కూడా ఆరు వేలు ఏడు వేల రూపాయలు ఈరోజు ఇచ్చే జే ఆ జేసీబీలు కూడా రాని పరిస్థితుల్లో పాపం చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. కాబట్టి ఇలాంటి సందర్భంలో పార్వతీపురం నుండి పూనేరు వరకు మూడు రాత్రికి అంతర్రాష్ట్ర రహదారి రహదారి మార్గంలో సుమారు ఎనిమిది పది గోతులు ఉన్న ఈ గోతులు కప్పడానికి ఆర్ఎంబీ అధికారుల దగ్గర డబ్బులు లేవని చెప్పి కాలయాపన చేస్తున్నారు. ఏదేమైనా గత పదిహేను రోజుల క్రితం కోటి ముప్పై లక్షల రూపాయలు పార్వతీపురం నుండి పూనేరు వరకు వెళ్ళే రహదారి మార్గంలో గోతులు కప్పడానికి ప్రతిపాదన పంపించినారు. కాబట్టి వెంటనే ప్రభుత్వం కోటి ముప్పై ముప్పై కోటి ముప్పై లక్ష ఒక లక్ష కోటి ముప్పై లక్షల రూపాయలు విడుదల చేసి ఈ రహదారి మార్గంలో గోతులు కప్పి అటు వాహనదారులు ఇటు ప్రయాణికుల ప్రాణాలు కాపాడాలని చెప్పి కోరుతున్నాం. ఇప్పుడు ఇప్పుడు ఇంకా lorry ఒక lorry వెళ్ళిపోయినంటే ఇంకో lorry దిగిపోయింది. ఇలా ప్రతిరోజు గంట గంటకి ట్రాఫిక్ ఇబ్బందులతో ఇబ్బంది పడే పరిస్థితులు ఈరోజు వాహనదారులు ప్రయాణికులు ఉన్నారు. కాబట్టి వెంటనే కోటి ముప్పై లక్షల రూపాయలు విడుదల చేసి రహదారి మార్గంలో ఉన్న గోతులు కప్పి అన్ని విధాలుగా ప్రయాణికులకు వాహనదారులకు భరోసా కల్పించాలని చెప్పి ఈరోజు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో డిమాండ్ చేస్తాం.